సొసైటీ గురించిన సార్ ఒక మాట, బాబు మీరందరూ వ్యవసాయదారులే కదా, పట్టాలు జెరాక్స్లు ఇయర్ సోర్స్ మన సార్ వారు ఒక లిస్ట్ చెప్పారు కదండి. అది ఒకసారి చెప్తే మనం ఏం చేయాలి? కాకనాహా మన మీటింగ్లో మాకు జెరాక్స్లు కానీ ఇవన్నీ సొసైటీ గురించి ఫొటోస్, జెరాక్స్లు, ఆధార్ కార్డులు ఇవన్నీ పట్టుకురమ్మన్నారని నెక్స్ట్ వారం మీరు ఏం చేయాలి, తీసుకొచ్చేసి ఇక్కడ మన లీడర్స్కి అందరికీ ఒప్పచెప్పాలి. ఒప్పచెప్తే రెండోసారి మీకు బాబు మీ జెరాక్స్లు తెండి ఇది అని మన సార్స్ కానీ టీమ్స్ కానీ ఎవరు అన్నారు కదా, అది పాటించాలి బాధ్యత ఎవరిది? మనందరిది. అవునా కదా? చెయ్యాలి. అది చేస్తే ఒక రోజు చేసి తెచ్చి పెట్టేస్తే రెండోసారి ఆ జెరాక్స్లో సొసైటీ ఆ మాట మీకు రాదు. ఏమండి? అది కంపల్సరీ మనం ఈ ట్రస్ట్ సభ్యులందరూ పాటించాలండి. టైం పాటించాలి, నెక్స్ట్ క్రమశిక్షణ పాటించాలి, నెక్స్ట్ ప్రతి ఒక్కటి నిజంగా పదే పదే అన్నాను కాదు కానీ మన ట్రస్ట్ నుండి వచ్చే మన ఫలితాలు కూడా మన పక్కోళ్ళకు కూడా చెప్పాలి సార్. అది మన పక్కోళ్ళకు కూడా దాని ఫలితాలు కానీ దాని అభివృద్ధి కానీ అందరికీ అందుతుంది. ఏమండి, అందుతుందా లేదా? కొంతమందికి అంటే తెలియదు మనకు ట్రస్ట్ ఉంది, ట్రస్ట్లో ఇంత ఫలితాలు వస్తున్నాయి అనే సంగతి మనకు చాలా మందికి సభ్యులకు ఎవరికి తెలియదండి. అది ఎందుకు తెలియదంటే మనం తెలియజెప్పట్లేదు. కొంతమంది చెప్పినా నమ్మరు. ఆ నమ్మని వాళ్ళు పక్కన పెట్టేయండి. 4 రోజుల పాటు మనకు ఫలితాలు అందితే మనం చెప్పకుండా చూసి వాళ్ళే వస్తారు మనం. అప్పుడు అనుకుంటారు ఏమని, చాలా రోజులు వెనుకబడిపోయాం మనం, అదే ఆ రోజు చేసి ఉంటే ఎంత పైకి ఉండేవాళ్ళము అని బాధపడతారు. బాధపడిన సుఖం లేదండి. ఏదైనా సరే నమ్మాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ట్రస్ట్లో మీరు వచ్చారంటే ఫస్ట్ ఒక నమ్మకంతో రండి. ఏమండి, ఒక నమ్మకంతో రండి. ఒకరు చెప్పారు చేసారు అని కాదు, మీరు కూడా ట్రస్ట్ను చూసి విధి విధానాలు విని దాని పక్క వాళ్ళు తీసుకున్న అనుభూతిని చూసి నమ్మి మీరు వచ్చి సభ్యత్వం తీసుకొని మీరు ఆ ఫలితాలన్నీ మీరు కూడా అనుభవించాలి. ఏమండి సార్, అవునా కాదా? అది సార్ ఒకటే మాట. ఈరోజు చక్కగా మన చింతపల్లి టీం నుండి కానీ మన జీమడుగు టీం నుండి అందరూ మన పెద్దలు మన టీం లీడర్స్ అందరూ చాలా చక్కగా వివరించారు సార్. అవన్నీ మీరు పాటించి వినియోగించుకుంటారని నా మనవి. మరొక విషయం, ఈరోజు ఇంత చక్కటి ప్రసంగాన్ని మనమంతా విని చక్కగా ఆదరేసుకొని ప్రశాంతంగా మనకి ఎప్పుడు మన పడాల సార్ గారు మన సభ్యులందరికీ ఒకటే కోరుకుంటారండి, మన మెయిన్ మన ఆరోగ్యం కోరుకుంటారు. మనం.